హాయ్ అండి, ఈరోజు మీకు మంచి చిన్న టిప్ చెప్తున్నాను. ఈ టిప్ ఏమిటంటే, వెన్నపూస అనేది మనకి తీస్తున్నప్పుడు చేతికి అంటుకుంటుంది కదా, అలా కొంచెమైనా అంటుకోకుండా ఉండడానికి ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ముందుగా మనము వెన్నపూస అనేది ఈజీగా తిప్పుకోవడానికి ఒక చిన్న టిప్ అండి. అదేమిటి అంటే, మనం మార్నింగ్ అనేది వెన్నపూస అనేది బయట పెట్టుకుంటే మధ్యాహ్నానికి అదంతా కూలింగ్ అనేది పోతుంది కదా. అప్పుడు ఒక వన్ మినిట్లో అయితే కవ్వంతో తిప్పితే ఈజీగా వస్తుందండి. ఇలా చేశాక ఇలా కొంచెం వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి కదా. ఈ క్లీన్ చేసుకున్నప్పుడు మనకి చేతికి అనేది అంటుకొని అది అసలు వదలదు కదా, చాలా చిరాగ్గా ఉంటుంది కదా. ఇలా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇలా ఒక కన్నాల గరిటె లాంటిది ఉండిద్ది కదా, దాంతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా మనం ఎన్నిసార్లు కలితే అన్నిసార్లు బాగా క్లీన్ చేసుకుని చక్కగా ఇలా మొత్తం అంతా తీసుకోవాలండి. చూసారు కదండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా అయ్యాక ఇప్పుడు మనం నెయ్యి అనేది కరగబెట్టుకుందాము. ఇలా చాలా ఈజీగా అవుతుందండి. మీరందరూ చిన్న కామెంట్ అయితే పెడతారు, ఇది కూడా చేసుకోకపోతే ఎందుకు అని అంటారు. కొంతమందికి ఇలా వెన్నపూస అనేది తీయటం రాదు, మొత్తం గిన్నెలన్నీ అవుతాయి కదా, అందుకని ఈ టిప్ అయితే చెప్తున్నానండి. ఇలా మొత్తం అంతా కరగబెట్టాక చక్కగా ఇందులో మనం తమలపాకు కానీ లేకపోతే కొన్ని మెంతులు కానీ కరివేపాకు కానీ వేసుకుంటే మనకి నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తుంది, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇలా ఫాలో అవ్వండి, ఈ టిప్ ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా మొత్తం అంతా చూసారు కదా, నెయ్యి అయితే మనకి రెడీ అయిపోయింది. చూడు.